फिर बाद में लगाएंगे।
25 lakhs అంటే మనకి స్లాబ్.
ఇంకేం విషయం?
కొంచెం ఎంత లెంత్ 50 ఇట్లా పోతుంది.
कितना देर जी?
नहीं ఉన్నాయి.
जेसीबी नाको कुछ भी नाको मेरे को। यहाँ से स्ट्रेट लेंथ कितना?
రామా.
మీరు ఎక్కడ మెదక్
మీ కాలనీలో కొట్టుకున్నాం, మా కాలనీలో ఎప్పుడు కొట్టాలనుకోవాలి.
నెక్స్ట్ మా కాలనీ.
రైట్.
ఏ చందు, ఇక్కడ రా, నా ఫోన్.
అట్రా అట్రా అట్రా.
చిన్న బిట్టు అది.
మనం ఈడికెంచి అందరం ఆడిపోవాలా చూడు. అంజనీపురి కాలనీ మన చంద్రశేఖర్ అన్నలు మదన.
ఆయనతో ఇప్పియాలి మాకు పైసలు. సరే, ఇక్కడ చూడాలి సార్ అన్న. అదే కొట్టు. అతను చూడు ఇక్కడ. అన్న. ఇక్కడ చూడు.
కమిటీ ఉంటే స్ట్రాంగ్ ఉంటుంది మీ కాలనీ. అరే, మీ కమిటీలో ఒకరు రాలే. లడ్డన కాదు, మనం మంచిగా చేయాలి.
ఎదురు.
ఇదిగో ఇక్కడ రండి, ఇక్కడ రండి సార్.
ముందుకు రండి.
ఎందుకు అటు పొలాన్ని చూడు. లడ్డన.
అన్న.
చూడు. లడ్డన.
అన్న.
ఎగ్జాక్ట్లీ మన గ్రేవ్ యార్డ్ బ్యాక్ సైడే ఉంటుంది. లక్ష్మీనగర్లో ఇది ఒక ఎక్స్టెన్షన్. లక్ష్మీనగర్ ఫేజ్ 1, ఫేజ్ 2, తర్వాత డెడ్ ఎండ్ కాలనీ. దీంట్లో ఎక్స్టెన్షన్లో మనము 50 ల్యాక్స్ పెట్టడం జరిగింది. మైనంపల్లి గారు వీళ్ళందరూ వచ్చి కాలనీ వాళ్ళు మాట్లాడితే అక్కడ మనకు 25 ల్యాక్స్ శాంక్షన్ అయింది. ఇప్పుడైతే మనం స్ట్రైట్ బిట్ ప్లాన్ చేస్తున్నాం. ఈ సంజీవ్ రెడ్డి బ్యాక్ సైడ్ గేట్ నుండి డెడ్ ఎండ్ వరకు, మన గ్రేవ్ యార్డ్ డెడ్ ఎండ్ వరకు. మరి ఏంటంటే ఇప్పుడు ఫ్రమ్ లాస్ట్ 16 ఇయర్స్ నేను 133 డివిజన్లో కార్పొరేటర్. దాదాపు ఒక 500 కోట్ల వర్క్స్ మొత్తం నా డివిజన్లో చేయించాను. ఈ అల్వాల్ సర్కిల్లో 134, 135 డివిజన్ల కన్నా విస్తరణలో నా చాలా పెద్దది. ఇప్పటికీ ఒక 150 to 160 colonies వెలిసినాయి ఇక్కడ. అందులో కొత్త కాలనీస్ ఒక 40 కాలనీస్ వచ్చినాయి విత్ ఇన్ స్పాన్ ఆఫ్ ఈ 1.5-2 ఇయర్స్ లోపల. మరి అన్ని కాలనీస్లో చేయాలంటే మనకు చాలా ఇబ్బంది. నాకు ఇంకొక 1000